రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana farmer Creations in YouTube channel. Friends, మరి ప్రస్తుతానికి 2వ తేదీ 11వ నెల 2025 జరుగుతున్నటువంటి ప్రతి ఆదివారం అరుదుగా సాగే మన ఏమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంతను అయితే ప్రస్తుతం మనం ప్రతి వారంలోనే ఇక్కడ చూస్తున్నాము. మరి ఈ వారం ధరల విషయానికి వస్తే కొత్త వాళ్ళకి మన ఛానల్ చూస్తున్నట్లయితే మరి వీడియో లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే ఈరోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. చూస్తున్నారు కదా, ప్రస్తుతానికి మార్కెట్లో కానివ్వండి, వీడియోలో కానివ్వండి, ఈ విధంగా ఉన్నాయి. మరి ఏమమ్మా మీవేనా కాడివే? ఏనా పొల్లు ఉన్నాయా? రెండు ఆరు పొల్లునే ఉన్నాయి. రేట్గా నేను చెప్పాను ఇక్కడ 1,30,000 ఫ్రెండ్స్. మరి 1,30,000కి ఆ కాడిపోయిన రేట్ చెప్తున్నారు. గెలలు భరోసా బాగున్నాయంటారా? బాగోతున్నాయి. ఎక్కడి నుంచి వచ్చారు? గుడికెల వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి. 70 32 87 61 లాస్ట్ 08. ఈ విధంగా ఉన్నాయి. మరి ముర్రలతో ఉన్నటువంటి కాడి గట్లనే వెనక భాగాలు చూద్దాం. రైట్, ముందుకెళ్దాం.
ఎద్దులు ఉండవు, కొమ్ములు చెక్కే కొసారా.
ఇవేం చెప్పండి కాడి రేటు? 1,25,000, 1,25,000 చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు? పులకూర్తి, సి బెలగల్ మండలం, కర్నూలు. బాబోతున్నాయా గెలలో? కోడుమూరు మండలనా? బాబోతున్నాయా భరోసా? 90 52 90 48 లాస్ట్ 37. ఈ విధంగా కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి ఈ వారం మార్కెట్ కూడా చూస్తున్నారు కదా, ప్రస్తుతం ఈ విధంగా ఉంది.
నవ్వుదరని.
విధంగా ఉన్నాయి. ఇవేం చెప్పినారు కడి రేటు?
ఇవి 1.10.
1,10,000గా చెప్తున్నారు, 1,10,000. ఏనా పొల్లున్నాయా కలిపినాయా?
నాలుగు.
నాలుగు పొల్లనే ఉన్నాయి.
నాలుగు బళ్ళు.
రైట్, ఎక్కడి నుంచి వచ్చానా?
చెప్తున్నారు నువ్వే. నువ్వే పోయి ఇప్పించుకొని. గురువునే.
యశ్మూరునే, నందవరం మండలం, కర్నూలు.
కాదు.
77 02 45 26 లాస్ట్ 91. కాడి ఒంగోలు కాడి కనిపిస్తున్నా మనకు. ఏం చెప్పిండు అన్న రేటు?
రేటు 98.
98,000, 98,000 కాడి ఉన్నాయా?
భరోసా బాగున్నాయి, కట్టి చూపిద్దాం.
అంతే అంటారు. ఎక్కడి నుంచి వచ్చారు?
మునగాల, ముడురు మునగాల.
అవునవును. నెంబర్ చెప్పండి.
నంబరు 96.
96.
76.
76.
98.
98.
35.
35.
31.
లాస్ట్ 31. ఒక్క జతనే ఇప్పుడు ఇది ఒక గాడే. ఈ విధంగా భాగాలు ఈ విధంగా ఉన్నాయి.
ఉన్నారా? రెండు జతనేనా ఇవి?
అవి రెండు జతనేనా?
ఏం చెప్పిండ్రు కడి రేటు?
లక్ష చెప్పినాను.
1,05,000, 1,05,000 చెప్తున్నారు. మరి ఎక్కడి నుంచి వచ్చారు?
పీక్ పడకుండా.
పి కోటకొండ, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. రైతులు.
నంబరా? 2 9 3 6 5 2 7 6 9.
2 9 3 6 5 2 7 6 9. రైట్, రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. కిలార్ పేరు బిగ్ సైజులతో ఉండు.
1.10 చెప్పిన.
1,15,000, 1,15,000 కాడిపోయిన. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
గోనెగండ్ల.
గోనెగండ్ల వాళ్ళు. నెంబర్ చెప్పు.
80 74 32 38 96.
80 74 32 38 96. ఒక జతనే ఈ వారము?
ఒక జత వచ్చి.
రైట్.
78.
ఇచ్చే చెప్పు.
లేదు లేదు, చూసుకో.
నీ 78 చెప్తే ఓడిపోయారు, ఎట్లా అడగాలి, ఏం కదా?
పనులు ఏం అవేమన్నా ఎద్దులా అన్న పద్ధతులా?
చెప్పిచ్చే చెప్పు.
ఇచ్చేదేనా? నువ్వు అడిగితే
ఏనా పళ్ళు ఉన్నాయా? పళ్ళు ఉన్నాయా నాన్న? రెండు పళ్ళ పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పాను ఇక్కడ 78,000 ప్లస్. మరి 78,000 చెప్తున్నారు. ఇక్కడ బేరాలు కూడా నడుస్తున్నాయి, ప్రస్తుతానికి అడుగుతున్నారు. ప్రస్తుతానికి ఈ విధంగా ఉన్నాయి. మరి ఉన్నాయా కొడేలు ఇవి? రెండు పళ్ళ పళ్ళనే ఉన్నాయి. రేట్గా నేను చెప్పాను ఇక్కడ. రేట్ ఏం చెప్పినారు ఇక్కడ?
1.30 చెప్పినాను.
1,30,000, 1,30,000 చెప్తున్నారు. సాగినాయి అంటారా?
సార్.
ఎద్దుల బండి గుంటకలు పోతున్నాయా?
బండి వల్ల గెడమ కట్టినాం, టైర్ కట్టినాం.
కట్టినారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
మా చాగదోన.
చగదోన్, రాయచూర్ తాలూకా.
లేదు, గట్టు జోగులాంబ గద్వాల.
గట్టు మండలం, జోగులాంబ గద్వాల జిల్లా కదా, తెలంగాణ స్టేట్.
తెలంగాణ.
రైట్. నెంబర్ చెప్పండి మీది.
9100 65
9100 65 8211.
8211.
రైతులేనా?
రైతు.
ఎక్కడి నుంచి వచ్చారంటే మీరు?
టిఎస్ కులూరు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా.
టిఎస్ కులూరునా? ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. 93 46 96 80 66.
46 96
రైట్, గట్లనే ముందుకెళ్దాం.
దానికి ఏం చెప్పండి నా కాడి రేటు ఇవి?
1,35,000.
1,35,000 ఫ్రెండ్స్. మరి 1,35,000 చెప్తున్నారు. రెండు కూడా ఈ విధంగా ఉన్నాయి. మరి ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా, కలిపినాయి?
రెండు ఆరు పళ్ళు ఉండాలన్న.
అరబులనే ఉన్నాయి. భరోసా ఏం చెప్తారు రైతు సోదరులకి?
వాళ్ళు గుడ్లు పుట్టింది కట్టుకునొచ్చు, బండి కట్టుకునొచ్చు, గిరక కట్టుకునొచ్చు, ఏ పనికైనా గ్యారంటీ.
కాడిపోయినా సేద్యానికి ఏ పనికైనా గ్యారంటీ అంటారు. రైట్. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కడిపిల్ల.
కడివిల వాసస్సులు, మన ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
మన నంబర్ అన్న 97 05 68 11 42.
97 05 68 11 42. రైతు సోదరు నేరుగా మాట్లాడుకోవచ్చు. ఈ విధంగా ఉన్నాయి మరి. ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా అనిపిస్తుంది. ప్రస్తుతం కొంచెం పోయిన వారితో పోల్చుకుంటే ఏదో ఈ వారం తగ్గిందంటే కనిపిస్తుంది మరి.
చెప్తున్నాను.
ఈ వారం మొత్తానికి ఎదుసం తక్కువనే ఉంది ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా మొత్తానికి మరి 1, 2, 3, మూడు జతలు కూడా ఒక్కరివేనట. బిగ్ సైజులతో కనిపిస్తున్నాయి మనకు. మూడు జతలు మీవేనా ఇవి?
మూడు జతలు.
ఇవేం చెప్పినా కాడి రేటు?
1.45.
1,45,000, 1,45,000 ఈ కాడిపోయి రేటు చెప్తున్నారు. అవేం చెప్పినాను కాడి?
1.30.
1,30,000, 1,30,000 గాను. దేశీయ పేరు సీమా కాడి. ఇవేం చెప్పినారు?
1.50.
1,50,000, 1,50,000గా చెప్తున్నారు. మొత్తానికి మూడు జతలు కూడా. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
కర్ణాటక కురడి.
కురిడి, కర్ణాటక వాసస్సులు, రాయచూరు తాలూకా, రాయచూరు జిల్లా కానా, మాన్వి తాలూకానా?
రాయచూరు డిస్టిక్, మాన్వి తాలూకా.
భరోసా ఏం చెప్తారు అన్నిటిపైన, జతల పైన?
ఏడన వ్యవసాయంకి ఏడన కట్టుకొని చూసుకున్నాను.
సేద్యాలకి ఏ పనికైనా అన్నిటికీ గ్యారంటీ. రైట్. మీ నెంబర్ చెప్పండి.
89 71 03 76 96 96.
89 71 03 76 last 96. Right. మొత్తానికి మరి నేరుగా మాట్లాడవచ్చు. సీమకాడి కానివ్వండి, మొత్తానికి రెండు జతలు కిలారి ఉన్నాయి మరి. ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా ఏం చెప్పినారు ఒక కాడి రేటు ఇవి?
1.40.
1,40,000 ఫ్రెండ్స్. మరి 1,40,000గా చెప్తున్నారు. ఉన్నాయా? సేదానికి బాబోతున్నాయా? ఎక్కడి నుంచి వచ్చారు?
సిబిఎల్.
సి బెలగల్, మన ఎమ్మిగనూరు మండలం,
సిబిఎల్.
బెలగల్ మండలమే కదా, కర్నూలు జిల్లా. ప్రస్తుతం కాడి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. రైతులేనా?
భరత్.
నెంబర్ చెప్పు.
93 90 62 72 93.
93 90 62 72 లాస్ట్ 93. ముందు పట్టుకోవచ్చు. రెండు కూడా బాగానే కనిపిస్తున్నాయి ఫ్రెండ్స్. మరి కాడైతే రెండు కూడా మంచి సైజులో కూడా ఉన్నాయి. ప్రస్తుతానికి రైతు సోదరులు కావాలంటే ఇక్కడ నేరుగా మాట్లాడొచ్చు.
చూద్దాం రా నాకు చూసి.
రైట్ ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. ప్రస్తుతానికి ఎవరికైనా జత అనేసి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ఎద్దులేం బాగానే కలిసే కానీ బేరాలు అయితే ఏం పెద్దగా జరగట్లేదు. Thanks for watching friends. మరి కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి. రైట్.